Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు రియూనియన్ రెమెడీస్ కావాలన్నా సరే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ ఏంటంటే మీకు మ్యారేజ్ ఇష్యూస్ అయినా, హెల్త్ ఇష్యూస్ అయినా, అదర్ స్టడీస్ ఇష్యూస్ అయినా, ఎటువంటి ఇష్యూస్ అయినా సరే నేను క్లారిటీగా చెప్తానండి. మీకు క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ కావాలి అనుకున్నా సరే నేను చేస్తాను. నెక్స్ట్ ఏంటంటే మీకు ఎవరికైనా సరే ఎంతవరకు మెయిన్ రీడింగ్లో రెజనేట్ అయితే అంతవరకే తీసుకోండి, రెజనేట్ కాని పాయింట్స్ అయితే విడిచిపెట్టండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటి అంటే మీ పర్సన్ లవ్ మెసేజెస్ ఏంటో చూద్దాం మీ పైన. Universe gratitude gratitude gratitude. చూసే వ్యూయర్స్ పర్సన్ లవ్ మెసేజెస్ ఏంటి చెప్పండి యూనివర్స్. చూసే వ్యూయర్స్ పర్సన్ లవ్ మెసేజెస్ ఏంటి యూనివర్స్. మీకు మీ పర్సన్ నేమ్ని సఫల్ చేసినంతసేపు కూడా ఫైవ్ టు సెవెన్ టైమ్స్ తలంచుకోండి. నెక్స్ట్ ఏంటంటే మీ పాయింట్స్ ఎంతవరకు రెజనేట్ అయితే అంతవరకే తీసుకోండి, రెజనేట్ కాని పాయింట్స్ అయితే విడిచిపెట్టండి. Love messages, health, yes, gambling, moving, spying, spying, ఇంకా challenges, vacation, patience, fire signs, water signs, fire signs, water signs. ఇప్పుడు చూద్దాం.
ఏంటంటే హెల్త్. మీ హెల్త్ బాగుండాలి అనుకుంటున్నారు. హెల్త్ ఇష్యూస్ could arise అంటే మీ హెల్త్ ఇష్యూస్ అన్నీ ఏవైతే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీరు అరైజ్ చేసుకోవాలి. అవన్నీ క్లియరెన్స్ చేసుకోవాలి. క్లియరెన్స్ చేసుకొని మీరు ఆరోగ్యంగా ఉండాలి. అప్పుడే మీ ఇద్దరి మధ్యలో గుడ్ టైం అనేది స్టార్ట్ అవుతుంది అనుకొని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. మీ ఆరోగ్యం బాగుండాలి. అప్పుడే మీ ఇద్దరికి గుడ్ టైం అనేది స్టార్టింగ్ అవుతుంది. మంచి రోజులు అనేవి వస్తాయి. Problems with addictions or gambling, bad finances. మీకు ఎప్పుడైతే సమస్యలు వస్తాయో దానివల్ల ఎడిక్షన్స్కి అలవాటు పడిపోతున్నారు. అప్పుడు వీళ్ళు ఏం చెయ్యాలో అర్థం కాక వాళ్ళు చాలా ఫైనాన్షియల్ లాస్ కూడా అవుతున్నారంటండి. ఈ అంటే ఈ గ్యాంబ్లింగ్ వల్ల మీరు ఫైనాన్షియల్ లాస్ కొంతమంది అవుతున్నారు. వాళ్ళు చేసే పనికి. వాళ్ళు కూడా ఫైనాన్షియల్గా అక్కడ కొన్ని ఎడిక్షన్స్కి అలవాటు పడిపోయి లాస్ అయిపోతున్నారు. Change of residence, moving in with your partner. Change of residence, moving in with your partner. మీరు ఇక్కడ నుంచి అంటే మీతోని వాళ్ళు క కలవాలి, మాట్లాడాలి, వాళ్ళు ఉండే దగ్గర నుంచి మీ దగ్గరికి రావాలి అని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. మిమ్మల్ని ఆన్లైన్లో స్పయింగ్ చేస్తున్నారు. Someone got their eye on you. You are doing your research. మిమ్మల్ని కొన్ అంటే మీ పర్సన్స్ మిమ్మల్ని ఆన్లైన్లో సెర్చింగ్ చేస్తున్నారు. ఆ లాస్ట్ సీన్ చూస్తున్నారు. ఎన్ని గంటలకు వస్తున్నారో చూస్తున్నారు. ఎందు ఒకవేళ లాస్ట్ సీన్ ఆఫ్ చేస్తే ఎందుకు లాస్ట్ సీన్ ఆఫ్ చేయరో చేసారో దాని గురించి కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. కానీ మీకు ఒక్క మాట కూడా అడగలేకపోతున్నారు. నెక్స్ట్ ఏంటంటే కొంతమంది ఏంటంటే మెసేజెస్ చెయ్యాలి అనుకుంటున్నారు, డిలీట్ చేస్తున్నారు. కొన్ని విషయాలు చెప్పాలి అనుకుంటున్నారు, చెప్పకుండా హిడెన్గా ఉంచుతున్నారు. ఇలాంటివన్నీ చేస్తున్నారు. Make a decision, work on inner healing. వాళ్ళు వాళ్ళు ఇన్నర్గా కొన్ని ఛాలెంజెస్ పెట్టుకున్నారు. మీతో రిలేషన్స్ అనేది కరెక్ట్గా ఉండాలి, డెసిషన్ అనేది కరెక్ట్గా ఉండాలి, అందుకే ఇంట్రోవర్ట్గా ఉంటున్నారు అని చెప్తున్నారు. You will be travelling soon. మీరిద్దరు కూడా త్వరలో ట్రావెలింగ్ చెయ్యాలి అనుకుంటున్నారు. మీతో చాలా ట్రావెలింగ్స్ చెయ్యాలి, మీతో కలవాలి, మాట్లాడాలి అనుకొని అనుకుంటున్నారు. Just a few more months Good things coming to those who wait. ఎవరైతే ఇప్పటి వరకు ఓపికతో వెయిట్ చేశారో, మీరు ఎవరి గురించి అయితే వెయిట్ చేశారో వాళ్ళు ఖచ్చితంగా మీరు కొన్ని నెలల్లోనే మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు, వస్తారు అని అయితే చెప్తున్నారు. అవి కూడా ఫైర్ సైన్స్ అంటే కొంతమంది కోపంగా అయిపోతున్నారు, కోపాన్ని తగ్గించుకోవాలి. కోపంగా ఉండే వాళ్ళు కాకుండా, అంటే ఫైర్ సైన్స్ అంటే మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు ఎక్కువగా వెయిట్ చేస్తున్నారు ఇక్కడ మీ పర్సన్స్ కోసం. Someone has to tell you something. కొంతమంది మీకు కొంతమంది మీ పర్సన్స్కి చెప్తున్నారు. కొంతమందితో మీ మీ పర్సన్స్ మీ గురించి గోసిప్స్ చేసుకుంటున్నారు, అంటే చెప్పుకుంటున్నారు మీ గురించి. క్యాన్సర్, స్కార్పియో, వాటర్ సైన్స్ అంటే కర్కాటక, వృశ్చిక, మీన రాసుల వాళ్ళు ఏంటంటే it's not the right time అంటున్నారు. ఇదైతే కరెక్ట్ సమయం కాదు అని అనుకుంటున్నారు మీతో మెసేజెస్ అనేవి. హెల్త్ అని ఎందుకు అంటున్నారు చెప్పండి యూనివర్స్? హెల్త్ అని ఎందుకు అంటున్నారు? చూసే వ్యూయర్స్ పర్సన్ లవ్ మెసేజెస్లో హెల్త్ అని ఎందుకు అన్నారు? వన్ ఎస్ అని ఎందుకు అన్నారు? నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి మీకు గుడ్ లక్ అనుకొని వస్తుంది అని చెప్తున్నారు. గ్యాంబ్లింగ్ అని ఎందుకు అన్నారు? మూవింగ్ అని ఎందుకు అన్నారు? మూవింగ్ అని ఎందుకు అన్నారు? మూవింగ్ అని ఎందుకు అన్నారు? స్పైయింగ్ అని ఎందుకు అన్నారు? ఛాలెంజెస్ అని ఎందుకు అన్నారు? వెకేషన్ అని ఎందుకు అన్నారు? వెకేషన్ అని ఎందుకు అన్నారు? వెకేషన్ అని ఎందుకు అన్నారు? పేషెన్స్ అని ఎందుకు అన్నారు? కన్ఫెషన్ అని ఎందుకు అన్నారు? నో అని ఎందుకు అన్నారు?
చూడండి, ఇక్కడ హెల్త్ అంటే మీ హెల్త్ గురించి ఓవర్గా వీళ్ళు థింకింగ్ చేస్తున్నారు. మీ హెల్త్ ఇక్కడ స్ట్రగుల్స్లో ఉన్నాయి అని అయితే వాళ్ళకి తెలుస్తుందండి. అందు గురించి థింకింగ్ చేస్తున్నారు. మీ హెల్త్ ఎలా ఉంది, ఏంటి, మీ ఆరోగ్యం బాగుందా లేదా, అసలు రెస్పాన్స్ లేదేంటి అని ఆలోచిస్తున్నారు. సరిగ్గా మీరు మెసేజెస్ చేయకపోవడం వల్ల అయినా, లేదు అంటే కాల్స్ చేయకపోవడం వల్ల, వీటి వలన ఏంటంటే వాళ్ళు ఓవర్గా థింకింగ్ చేస్తున్నారు. వాళ్ళు బాధపడుతున్నారు, కానీ బయటకి చెప్పట్లేదు. చూడండి, ఇక్కడ హైడ్గా ఎమోషన్స్ ఉంచుకున్నారు. ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ అయితే ఉన్నాయి. కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నారు. కొన్ని రహస్యాలు కూడా దాచారు. ఇక్కడ నుంచి వెళ్ళారు కానీ వాళ్ళు అక్కడ చాలా బాధపడుతూ ఉన్నారు. కానీ ఒక మంచి సమయం కోసం అయితే వెయిట్ చేస్తున్నారు, చూస్తున్నారు వాళ్ళు మీ పర్సన్స్. నెక్స్ట్ గ్యాంబ్లింగ్ అంటే ఇది ట్విన్ ఫ్లేమ్ అయినా అవ్వచ్చును, లేదు అంటే సోల్ ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ వల్ల కనిపిస్తున్నారండి. ఇందులో ట్విన్ ఫ్లేమ్స్లో ఏంటంటే ఒకళ్ళు ప్రాక్టికల్గా ఉంటే ఒకళ్ళు ఎమోషనల్గా ఉండడం, కొంతమంది కొంతమంది ఏంటంటే వా వీళ్ళకి ఏంటంటే ఒకరు ఒక పర్సన్ అథారిటీ కూడా కొంతమందికి ఉంది. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఆ పర్సన్గా అథారిటీ చేసిన వాళ్ళతో సరిపోలేక ఏంటంటే వాళ్ళు సైలెంట్గా ఉండడం, వా వాళ్ళ క్రిందన ఉన్నట్లుగా ఉండడం మీ పర్సన్స్ అనేవాళ్ళు. కానీ మీరంటే చాలా ప్రేమ ఉంది. ప్రాబ్లమ్స్ని దీనివల్ల ఏంటంటే ఈ అథారిటీ పర్సన్ వల్ల ఏంటంటే వాళ్ళు వాళ్ళేంటంటే ప్రాక్టికల్గా ఉన్నట్లు కనిపిస్తున్నారు, కానీ వాళ్ళు లోపల వేరే విధంగా బాధపడుతూ ఎడిక్షన్స్ కూడా అలవాటు పడి వాళ్ళు మనీ లాస్ని కూడా అవుతున్నారు. ఇంకొకటి మూవింగ్, మూవింగ్కి మూవింగ్ కార్డు వచ్చింది చూడండి. రియల్లీ అంటే వాళ్ళు ఉండే ప్లేస్ నుంచి అయితే వాళ్ళు బయటకు వచ్చి మీతో కలవాలి, మాట్లాడాలి. నెక్స్ట్ ఏంటంటే మీతో రెసిడెన్షియల్గా ఉండాలి అనుకోనైతే వాళ్ళు అనుకుంటున్నారు. స్పైయింగ్ ఎంత అంటే మిమ్మల్ని స్పైయింగ్ చేస్తూ మీ గురించి ఏంటంటే వాళ్ళు చాలా కష్టపడుతున్నారు.
జై శ్రీరామ్.
వర్క్ విషయంలో పర్ఫెక్ట్గా ఉన్నారు, జెన్యూన్గా చేస్తున్నారు. పెంటికల్స్ అమౌంట్ విషయంలో కూడా చాలా కష్టపడుతున్నారు. స్పైయింగ్ అనేది చేస్తున్నారు. స్పైయింగ్ మీరు చేసినా వాళ్ళు చేసినా సరే వా స్పైయింగ్ అనేది చేస్తున్నారు. నెక్స్ట్ ఛాలెంజెస్, వాళ్ళు మనసులో కొన్ని ఛాలెంజెస్ చేసుకుంటున్నారు. అంటే నేను ఇలా నేను ఈ ఈ అంటే నే మేమిద్దరం కలవాలి, మాట్లాడాలి, ఎలా అయినా సరే కొన్ని డెసిషన్స్ అనేవి తీసుకోవాలి అని అయితే వాళ్ళు అనుకుంటున్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Next, you will be travelling soon. కొంతమందికి జడ్జిమెంట్స్ కూడా జరుగుతున్నాయి. You will be travelling soon. Vacations అంటే మేబీ కొంతమంది ఈ the I mean ఈ మధ్యన ఎవరైనా సరే మీరు మీ పర్సన్తో ట్రావెలింగ్స్కి కూడా వెళ్తారు. కానీ కొంతమంది జడ్జిమెంట్స్ జరుగుతున్నాయి ఎవరి లైఫ్లోనో కానీ, మీ పర్సన్ లైఫ్లోనో మీ లైఫ్లోనో కొంతమందికి లీగల్ ఇష్యూస్ నడుస్తున్నాయి. అవి క్లారిటీ చేసుకోవాలి. క్లారిఫై అయిపోతే మీతో వీళ్ళైతే ట్రావెలింగ్ చేయడానికి రెడీగా ఉన్నాను అని అయితే చెప్తున్నారు. పేషెన్స్, ఓపిక అనేది ఉంటే మీ పర్సన్ అనేవాళ్ళు మీరు కోపం అవ్వకుండా, ఏ మాట కూడా వాళ్ళకి నొప్పి పెట్టనివ్వకుండా, బాధపడుతూ రిక్వెస్ట్ చేస్తూ మాట్లాడినట్లుగా అయితే వాళ్ళు ఖచ్చితంగా మీ దగ్గరికి చాలా వేగంగా రావాలి అనుకుంటున్నారు, వస్తారు కూడా. స్పైయింగ్ అనేది కూడా మీ మీ పట్ల మీ పర్సన్ చేస్తున్నారు. కన్ఫెషన్, ఎవరు ఏం చెప్తున్నారు అనేది పక్కన పెడితే మీరు ఎవరి మాట కూడా వినకుండా ఉన్నట్లుగా అయితే మీ వరకు మీ పర్సన్ వచ్చి మీరు తనతో ఉండే కలలన్నీ నిజం అనుకొని చెప్పి అలా ఉండి మీరు అనుకుంటే తనల్ని నిజాయితీగా నమ్మినట్లుగా అయితే మీకంటూ మీ పర్సన్తో బ్రైట్ ఫ్యూచర్ అనేది ఉంటుంది అని అయితే అనుకుంటున్నారు. No card, it's not the right time. ఇది ఖచ్చితమైన సమయం కాదు మీకు. అంటే ప్రజెంట్ వాళ్ళైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. జస్ట్ వాళ్ళకి ఏంటంటే ఫ్లర్ట్ చేసినంత వరకే, టైం పాస్గా ఫ్లర్ట్ చేసినంత వరకే. కానీ మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చే సమయం అనేది దగ్గరలోనే ఉంది. రెండు వైపులు కూడా బ్యాలెన్సింగ్ చెయ్యాలి అని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని అయితే విడిచిపెట్టండి. ఇప్పుడు ఏంజల్స్ గైడెన్స్ ఏంటో చూసేద్దాం. ముందు కార్డ్స్ తీసాక ఏంజల్స్ గైడెన్స్ తీద్దాం. ఇందులో ఒకసారి చూద్దాం ఏమనుకుంటున్నారు.
ఏంజల్స్, చూసే వ్యూయర్స్ పర్సన్ నుంచి ఏం మెసేజెస్ ఇస్తారో మీరు చెప్పండి. వాళ్ళ love messages. Universe, gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ యొక్క లవ్ మెసేజెస్, చూసే వ్యూయర్స్ పర్సన్ లవ్ మెసేజెస్ ఎలా ఉన్నాయో ఇందులో చెప్పండి ఓసోజన్ డెక్లో. అడ్వెంచర్, పార్టిసిపేషన్, వాళ్ళు వస్తారండి మీ దగ్గరికి. సెలబ్రేషన్ చేసుకోవాలి అనుకుంటున్నారు, మీతోని హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు, తన సర్వస్వం మీరే అనుకుంటున్నారు. సూపర్స్టిషన్లో ఉన్నారు. సప్రెషన్, కంప్లీషన్, కంప్లీట్గా మీతోనే ఉండాలి, హ్యాపీగా ఉంటుంది అని అయితే వాళ్ళు అయితే అనుకుంటున్నారు. ఓకే ఓకే చూసే వ్యూయర్స్ లవ్ మెసేజెస్ ఎలా ఉన్నాయో ప్రజెంట్ చూసేద్దాం. చూసే వ్యూయర్స్ లవ్ మెసేజెస్ ఎలా ఉన్నాయో చెప్పండి యూనివర్స్. ఏం థింకింగ్ చేస్తున్నారు వాళ్ళ పర్సన్ విషయం వచ్చి ఏం థింకింగ్ చేస్తున్నారు చెప్పండి యూనివర్స్. మీరైతే చాలా బాధపడుతున్నారండి. వాళ్ళు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న ఎమోషనల్గా ఉన్నారు, చాలా రెస్ట్లెస్గా, కనీసం కొన్నిసార్లు అయితే మీకు నిద్రలేని రాత్రులు కూడా గడుపుతున్నారు. చాలా స్ట్రెస్ ఎక్కువగా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. ఇంకా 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 ఎలా ఉంది చెప్పండి యూనివర్స్. ఓకే, మీకైతే వాళ్ళ మీద హానెస్ట్గా లవ్ చేస్తున్నారు, డీప్గా లవ్ చేస్తున్నారు, ఎమోషనల్స్ని బ్యాలెన్సింగ్ చేసుకుంటూ లైఫ్ని ముందుకు లీడ్ చేస్తున్నారు.
ఓకే. బ్యాలెన్సింగ్ వచ్చింది. బ్యాలెన్సింగ్ చేస్తున్నారు. అప్ అండ్ డౌన్స్ అవుతున్నాయి. ఒకరోజు మెసేజ్ చేస్తే ఒకరోజు మెసేజ్ చేయట్లేదు మీ పర్సన్ మీతో. అయినా సరే మీరు కామ్గా ఊరుకుంటున్నారు. జగ కన్ఫ్యూజన్ ఏమీ పెట్టుకోకుండా బ్యాలెన్సింగ్ చెయ్యాలి అనుకుంటున్నారు. వెయిటింగ్ ఎనర్జీలో మీరు ఉన్నారండి. మీ పర్సన్ ఎప్పుడు వస్తారా ఏంటా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. న్యూ బిగినింగ్ చెయ్యాలి, రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. ఫిజికల్ అట్రాక్షన్తో ఉన్నారు. కొత్త ఆలోచనలతో ఏదైనా మాట్లాడాలి అని కూడా అనుకుంటున్నారు. యూనివర్స్ గ్రాటిట్యూడ్ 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 చూసే వ్యూయర్స్ అయితే యూఎస్ పర్సన్ చూసే వ్యూయర్స్తో రీయూనియన్ అవుతారా లేదా చెప్పండి యూనివర్స్. ప్రజెంట్ అవ్వరు, కానీ ఫ్యూచర్లో అవుతారు. మిమ్మల్ని ఒక దేవుడు లేదా దేవతలా చూసుకుంటారు. మిమ్మల్ని స్పై చేస్తున్నారు. చేంజెస్ అనేవి వస్తాయి. మీరు అనవసరంగా గొడవలు పెట్టుకోవద్దు. డిఫరెన్సెస్ ఉన్నాయి కానీ బ్యాలెన్సింగ్ చేస్తారు రెండు వైపులు కూడా. చూసారా, ఆన్లైన్లో స్పైయింగ్ చేస్తున్నారు మిమ్మల్ని ఆల్రెడీ. అక్కడ ఉండే సిచ్యువేషన్లో గొడవలు అవుతున్నా మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మీ వైపు హానెస్ట్గా రావాలి అనుకుంటున్నారు, నిజాయితీగా ఉండాలి అనుకుంటున్నారు. హెడ్ పెయిన్స్ ఇలాంటివన్నీ కూడా మీ పర్సన్కి ఉన్నాయి. చూసే వ్యూయర్స్ పర్సన్కి ఎవరికైనా రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉన్నారా లేదా చెప్పండి యూనివర్స్. చూసే వ్యూయర్స్ పర్సన్స్కి ఎవరికైనా రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉన్నారా లేదా? చూసే వ్యూయర్స్ పర్సన్స్ ఈ చూసే వ్యూయర్స్ పర్సన్కి ఎవరికైనా సరే రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉన్నారా లేదా? లేరండి. ఇక్కడ మనీయే కనిపిస్తుంది. రొమాంటిక్ థర్డ్ పార్టీ చూస్తే వాళ్ళు కెరియర్ ఫోకస్గా ఉన్నారు. రిలేషన్ అయితే ఎండ్ అయిపోయింది అనుకునేటప్పటికీ రీబర్త్ చేయాలి అనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక దేవుడు లేక దేవతలా అనుకుంటున్నారు. వాళ్ళకి ఒక డామినేటెడ్ పర్సన్ మదర్ అయినా, లేదు అంటే వాళ్ళ లైఫ్లో ఒకవేళ మ్యారీడ్ పర్సన్స్ అయితే వాళ్ళ లైఫ్లో ఉండే పర్సన్స్ అయినా సరే అయి ఉండొచ్చును. ఒక డామినేటెడ్ పర్సన్ కూడా ఉన్నారు.